హాయ్ అండి అందరికీ. ఈ పొద్దుతిరుగుడు పూలను ఎప్పుడైనా గమనించారా? ఈ పువ్వులను చూస్తే మన ఫేస్లో అయితే తెలియకుండానే స్మైల్ వచ్చేస్తుంది, ఏదో తెలియని ఆనందం అనిపిస్తుంది. కానీ ఈ సన్ఫ్లవర్ నవ్వుతూ మనకు ఒక నీతి కథనైతే చెప్తుంది. ప్రయత్నంలో ఓడిపోయానని బాధపడుతూ అక్కడనే ఎవరికీ కనిపించకుండా ఉండకు. ప్రయత్నం చేసి చూసినప్పుడు ప్రపంచమే నీ దగ్గరకు వచ్చి నిన్ను గుర్తిస్తుంది అని ఈ పువ్వు అయితే చెప్తుంది. నేనైతే ఫోర్త్ క్లాస్లో ఈ సన్ఫ్లవర్ స్టోరీ విన్నప్పుడైతే నాకు చాలా నవ్వు వచ్చేది. యువరాణి సన్ఫ్లవర్గా మారడం ఏంది అనిపించేది. కానీ ఈ ఫ్లవర్ ద్వారా అయితే చాలా పెద్ద నీతి అయితే ఉంది. ఓడిపోయానని బాధపడుతూ అక్కడే కూర్చోకుండా ఆ ఓటమి వెనుక ఉండే ప్రయత్నంలోనే నువ్వు గొప్ప విజేత అవుతావని తెలుసుకోవాలి.